తిరుపతి మహిళా విశ్వవిద్యాలయంలో నిన్న తన భర్తపై జరిగిన దాడిని ఖండిస్తూ పులివర్తి నాని భార్య సుధారెడ్డి రోడ్డుపై బైఠాయించారు. నానిపై దాడికి పాల్పడ్డ వారిని ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదని ఆమె మండిపడ్డారు. జూన్ 4వ తేదీ తర్వాత వారిపై చర్యలు తీసుకుంటామని తిరుపతి ఎస్పీ చెప్పడం హాస్యాస్పదంగా ఉంటుందని పులివర్తి నాని భార్య సుధారెడ్డి మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
సిటీలో పులివర్తి నానిపై దాడికి సంబంధించి ఇప్పటికే పోలీసులు చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. కానీ ఆ పోలీసులు తీసుకున్న చర్యలు ఇంతవరకు నిన్న జరిగినటువంటి దాడి, ముఖ్యంగా దాడి చేసినటువంటి వారిని అదుపులోకి తీసుకోకుండా వేరే వాళ్ళని అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి గారు అయితే రోడ్డుపై బైఠాయించి ఇక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారైతే మన ముందు ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఉదయం నుంచి ఇక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పోలీసులు న్యాయం చేయడం లేదు. పూర్తిగా ఏదైతే అరెస్ట్ చేయాల్సిన వాళ్ళని పూర్తిగా అరెస్ట్ చేయకుండా వేరే వాళ్ళని చూపిస్తున్నారు. ముఖ్యంగా దాడి చేసిన వారిని ఇప్పటికీ అదుపులోకి తీసుకోలేదని ఆమె అయితే ఆరోపిస్తున్న పరిస్థితి. మేడం చెప్పండి మేడం, ఇప్పటి వరకు పోలీసులు అదుపులోకి తీసుకోలేదని మీరు అయితే ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఏం జరిగింది, పోలీసులు ఏమంటున్నారు?
నిన్న 3 గంటలకు విషయం జరిగింది. మనం వీడియో ఫుటేజెస్ ఎవిడెన్సెస్తో ఇచ్చాం. దారుణంగా హత్యా ప్రయత్నం చేశారు. ఏదో దేవుడి దయో కార్యకర్తల పుణ్యమో బ్రతికి బయటపడ్డారు. అరెస్ట్ చెయ్యాలా? ఎలక్షన్ అయిపోయింది, 4వ తేదీ వరకు వెయిట్ చేయాలా? ఎవరు కోట్లు వేసినారో ఎవరు గెలుస్తారో తెలీదు. గెలిచిన వాళ్ళు ఊర్లో ఉంటారు, ఓడిన వాళ్ళు ఖచ్చితంగా ఊరు వదిలి పారిపోతారు. అది వాళ్ళు కావచ్చు, మేము కావచ్చు. ఈసారి రిజల్ట్ అంతే. వెయిట్ చేయాలా? ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చేస్తూ ఉన్నారు? నాన్నగారిని చంపేయాలని ఎందుకు అనుకుంటా ఉన్నారు? ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎస్పీ గారు ఏమో తెల్లవారితో 5 గంటలకు మా ఇళ్ళకంతా వెళ్ళి ప్రివెంటివ్ అరెస్ట్ అని. నువ్వు తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయవయ్యా అంటే మమ్మల్ని ఏంది అరెస్ట్ చేసేది? ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడితే భయం అంట, కొడతారంట, తిడతారంట. 4వ తేదీ ఒకడొకడు కాళ్ళు ఎరగొడతాడంట. చెవిరెడ్డిది వాళ్ళ కుటుంబాన్ని తరుముకొని వచ్చి స్టేషన్లో కొడతాడంట. కానీ 4వ తేదీ వరకు టైం కావాలంట. 4వ తేదీ ప్రతి తప్పు చేసిన చెవిరెడ్డి కుటుంబాన్ని రోడ్డు మీద ఈడ్చుకొని వచ్చి తన్ని తన్ని స్టేషన్లో వేస్తానని చెప్తా ఉన్నాడు.
అంటే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి చూసుకున్నట్లయితే అరెస్ట్ చేయాల్సిన వారిని పోయి పూర్తిగా టీడీపీపై కూడా కేసులు పెడతామని చెప్పేసి పోలీసులు అయితే ఆరోపిస్తున్నట్టు పరిస్థితి. మీరేమంటారు?
పెట్టుకోనిండి, భయం లేదు. ప్రాణాలే తీసేటప్పుడు కేసు ఏమైతుంది మాకు? మేమంతా సిద్ధపడి ఇంత దూరం వచ్చినాక మాకేం కాదు. కాకపోతే పోలీసుల్ని కొడితే వాళ్ళు కాపాడే వాళ్ళు లేరు కదా ఇక్కడ. నేను ఒక సిఐని కొడితే దిక్కు లేదు, మా గన్మ్యాన్ని కొడితే దిక్కు లేదు. వీళ్ళేం పోలీస్ డిపార్ట్మెంట్ అంటే కింద స్థాయి వాళ్ళకి ఎంతో న్యాయం చేయాలని ఉంది. ఎస్పీ భయపడుతున్నాడు. ఎస్పీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే 4వ తేదీ వరకు టైం ఇవ్వండి, రోడ్డు మీద ఈడ్చుకొని వచ్చి తన్ని ఆ రోజు చెవిరెడ్డిని కొడుకుల్ని తెచ్చి జైల్లో వేస్తాను అంటాడు. 4వ తేదీ వరకు వెయిట్ చేయాలంట మేము. ఆయన రిక్వెస్ట్ అది, ఎస్పీ గారి రిక్వెస్ట్ అది. సో డిఐజీ గారికి నేను చెప్తున్నా, ఇది ఎస్పీ గారి డిమాండ్ రిక్వెస్ట్ అండి. మాకు న్యాయం కావాలి. 4వ తేదీ ఎస్పీ గారు చేయబని లేదు, మా కార్యకర్తలే చేసేస్తారు, అన్నీ మా కార్యకర్తలే చేసేస్తారు.
ఎస్పీ గారు ఒక ఐఏఎస్, ఒక చదువుకున్న ఐపీఎస్ ఆఫీసరు భయపడుతున్నాడు. 4 వరకు టైం ఇస్తే ఆ రోజు కాళ్ళు చెప్పే డైలాగ్ కూడా కాళ్ళు ఎరగొట్టి రోడ్డు మీద తన్నుకుంటూ వచ్చి జైల్లో వేస్తాడంట చెవిరెడ్డిని, చెవిరెడ్డి కొడుకుల్ని. కానీ మా కార్యకర్తలు 4 వరకు ఉండాలి కదా, మాకు న్యాయం జరగాలి కదా, అదే మా డిమాండ్. ఒకవేళ ఎస్పీ చేత కాకపోతే ఎస్పీ గారి ప్రొటెక్షన్ మేము చేస్తాం. ఎస్పీ గారిని, ఎస్పీ గారి ఫ్యామిలీని మేము కాపాడుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు కొట్టిన వాళ్ళని కూడా మేమే అరెస్ట్ చేయబోతాము, చేయించబోతాము. ఎస్పీ గారి కుటుంబాన్ని కూడా మేమే ఇక్కడ ఈ సభాముఖంగా ఇంతమంది ఎస్పీ గారి ప్రొటెక్షన్గా మేము ఉంటామని మీకు చెప్తాను. ఆయన చేత కాదని చెప్పేశాడు, చేత కాదంట ఆయన వల్ల. సో మేము ఆయన చూసుకుంటాం. ఇప్పుడు మమ్మల్ని తెల్లవారుతో 6 గంటలకు తెచ్చిపెట్టాడు. నిన్న ఏ తప్పు చేయని ఇద్దరు కూలీలను అరెస్ట్ చేశారు. అసలైన వాళ్ళని వదిలేసి ఏదో అరెస్ట్ చేసిన ముగ్గురిని ఊరికే టైం పాస్ చూపిస్తూ ఉన్నారు. ఇక్కడే ఉన్నారు అందరూ అని మేము అడ్రస్లు ఇస్తున్నాము, కానీ భయం అంట. బట్ 4 మాత్రం బాగా హీరోయిజంతో, హీరోయిక్ వాయిస్తో ఎస్పీ గారు చెప్తున్నారు. 4వ తేదీ కొట్టుకుంటా, ఈడ్చుకుంటా, తన్నుకుంటా మీ కళ్ళ ముందు నుంచి జైల్లో వేస్తాడంట ఆ కొడుకుల్ని, చెవిరెడ్డిని, వాళ్ళిద్దరు కొడుకుల్ని. అంతవరకు మేము సమన్వయంతో ఉండాలి కదా. 4వ తేదీ వరకు మేమేం చేయాలా? చేద్దాం పోరాటం, ఎవరు ఏమవుతుందో చూద్దాం. ఎలక్షన్ అయిపోయింది. చెవిరెడ్డి కూడా నేను చెప్తాను, చెవిరెడ్డి ఎలక్షన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏం సాధించబోతావు? ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో 4వ తేదీ తెలుస్తుంది. నువ్వు గెలిచావనుకో మేం భద్రంగా ఉండాలా, మేం గెలిచామనుకో నువ్వు భద్రంగా ఉండాలా, దాంట్లో అది గ్యారంటీ. ఎవరో ఒకరు ఉండాలా, ఎవరో ఒకరు పారిపోవాలా, ఎవరో ఒకరు ఊర్లో ఉండాలా, ఎవరో ఒకరు పారిపోవాలా. వెయిట్ చేయి 4 వరకు నువ్వు. ఇప్పుడు ఎందుకు హత్యలు ఇవంతా దేనికి నీకు? నీకు ఆశ ఏమి? అధికార ఆశ ఏంది నీకు? నువ్వు గెలిచినావు, నీకు ఒక వయసు ఉంది, నీ బిడ్డలకు కూడా ఇదే హత్యాయత్నాలు నేర్పిస్తూ ఉండవు. నిన్న నీ కొడుకు దగ్గరుండి చేపిస్తూ ఉండడు. వాడి వయసు ఎంత, వాడు నన్ను మాట్లాడతాడు తప్పుగా. ఇదే నన్ను నేర్పిస్తా ఉండే చెవిరెడ్డి నువ్వు. అదే సంస్కారం నీకు లేదు, నీ బిడ్డలకు కూడా లేదా? ఇదేనా నువ్వు చేసేది? వెయిట్ చేయి 4వ తేదీ వరకు, నువ్వా మేమా తేల్చుకుంటాము. ఈ లోపల ఎందుకు భయం నీకు? వెయిట్ చేయి 4వ తేదీ వరకు నువ్వు.
ముఖ్యంగా ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఏదైతే దాడి చేసినటువంటి వారిని వెంటనే అదుపులోకి తీసుకోవాలి. వారిని ఇంతవరకు వారి అరెస్ట్ చేయకపోవడం, మరోవైపు మమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి పోలీసులు తెలుపుతుండడం చాలా దారుణం అని చెప్పేసి ఇటు టీడీపీ జనసేన నాయకులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి పులివర్తి సుధారెడ్డి కూడా పూర్తిగా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా 4వ తేదీ వరకు ఆగాలని ఎస్పీ చెప్పడం ఏంటి, ఇప్పుడే చర్యలు తీసుకోకుండా ఇలా చేయడం ఏంటని ఆమె అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ అరుణ్తో సునీల్.